హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజైతే ఆ శ్రీరాముడికి ఎంతో ఇష్టమైనటువంటి మూడు రకాల ప్రసాదాలను మీకోసం చూపిస్తాను. చాలా సింపుల్ ఈ ప్రసాదాలు చేసుకోవడం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఆ శ్రీరాముని యొక్క కృప మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ముందుగా వడపప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్ రెసిపీ. ముందుగా ఇట్లా పెసరపప్పుని కడుక్కొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా గంట పాటు నానిన తర్వాత ఇలా ఉంటుంది పప్పు. ఈ పప్పును వేరొక బౌల్లో తీసుకొని జస్ట్ బెల్లాన్ని యాడ్ చేయడమే, అంతే సింపుల్. మీకు నచ్చితే క్యారెట్ తురుము అట్లనే కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. తర్వాత వేసవి కాలంలో ఎంతో చలువ చేసే అలాగే శ్రీరామునికి చాలా చాలా ఇష్టమైనటువంటి పానకాన్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ పానకం ఎండాకాలంలో తీసుకుంటే బాడీకి చాలా చలువ చేస్తుంది, వేడిని తీసేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఈ పానకం చేసుకోవడానికి ముందుగా ఇట్లా చిన్న రోల్ని కానీ లేదా మిక్సీ జార్ని తీసుకొని దానిలోకి సొంటి అలాగే ఇలాచీలు ఒక నాలుగైదు మిరియాలు క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. ఇలా తీసుకొని వాటిని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా మెత్తగా పొడి చేసుకున్న తర్వాత మనం దేంట్లోనైతే పానకాన్ని చేస్తున్నామో దాంట్లోకి బెల్లాన్ని యాడ్ చేసుకొని దాంట్లోకి చల్లటి నీళ్ళు పోసుకోవాలి. చల్లటి నీళ్ళు బెల్లంలో పోసుకున్న తర్వాత దానిలోకి మనం దంచిపెట్టుకున్నటువంటి మిరియాలు, సొంటి, ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. అలాగే తులసాకులను కూడా వేసుకొని బెల్లాన్ని కరిగించుకుంటే మన పానకం అనేది రెడీ అయిపోతుంది. అంతే, పానకాన్ని మనం ఆ శ్రీరాముడికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. ఆ తర్వాత ఎంతో సింపుల్గా మనం మామిడికాయ పులిహోర అనేది చేసుకుందాం. ఈరోజు మామిడికాయ పులిహోర చాలా రకాలుగా చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా మామిడికాయలను చెక్కు తీసుకుంటున్నాను. ఒక కొంతమంది అయితే మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా చేసుకొని కూడా చేసుకుంటారు. కానీ ఇలా తురుముకొని చేసుకోవడం వల్ల మనం రైస్లో కలుపుకున్నప్పుడు అక్కడక్కడ ఈ మామిడికాయ తురుము అనేది పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. అందుకనే నేనైతే ఇలా తురిమి చేసుకుంటున్నాను. మీకు ఇబ్బందిగా అనిపిస్తే మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ అయినా చేసుకోవచ్చు. నేనైతే హాఫ్ కేజీ రైస్కి చేస్తున్నాను. మీరు మామిడికాయ పులుపుదనాన్ని బట్టి రెండు లేదా ఒకటిన్నర వాడుకోవచ్చు. నేను తీసుకున్న మామిడికాయలు చాలా పుల్లగా ఉన్నాయి, అందుకని ఇలా ఒకటి మొత్తం అలాగే సగం సగం తురుముకున్న మామిడికాయ తురుమును తీసుకున్నాను. రైస్ అయితే ఇలా పొడి పొడిగా వండుకోవాలన్నమాట. అప్పుడే మామిడికాయ పులిహోర అనేది బాగా వస్తుంది. ఇలా వండుకున్న రైస్ని చల్లార పెట్టుకున్న తర్వాత మనం తురిమి పెట్టుకున్నటువంటి మామిడికాయ తురుముని అలాగే టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇలా ఒక స్పూన్ దాకా సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. పులుపుదనాన్ని పె పట్టి మీరు కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ మామిడి తురుమంతా ఇప్పుడు అన్నానికి ఉప్పు కూడా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ మామిడి తురుముని మనం పోపు వేసుకున్నప్పుడు పోపులో కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా అయితేనే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా అంతా పట్టించుకున్న తర్వాత పులిహోరలోకి పోపును అనేది రెడీ చేసుకుందాం. ఈ పోపు కోసం స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఇలా ఒక రెండు పావుల దాకా నూనెను వేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, అలాగే ఒక రెండు స్పూన్ల దాకా పల్లీలను యాడ్ చేసుకుంటున్నాను. ఈ పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత శనగపప్పు, అలాగే మినప్పప్పు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు ఎండుమిర్చిని కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చిలను కూడా ఇలా కట్ చేసుకొని ఇలా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ఇప్పుడు కరివేపాకు అనేది యాడ్ చేసుకుందాం. కరివేపాకు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత దీనిలోకి మన మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి జీలకర్ర మెంతుల పొడి, దీంట్లోకి మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు నచ్చితే, నేనైతే వేయలేదు. ఆ తర్వాత ఒక స్పూన్ దాకా పసుపును యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మామిడి తురుము వేసి కలుపుకున్న రైస్లోకి ఈ పోపు అనేది వేసుకొని మంచిగా అన్నానికి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మన పులిహోర అనేది రెడీ అయిపోతుంది. ఎంత టేస్టీగా ఉంటుందో. సమ్మర్లో మామిడికాయలు బాగా దొరుకుతాయి కదా, ఎప్పుడైనా మిగిలిపోయిన అన్నం ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు. మనం డైరెక్ట్గా పోపు వేసుకున్న గిన్నెలో వేసుకొని అన్నం పోపుతో పాటు వేడి చేసుకుంటే మనం మిగిలిపోయిన అన్నంతో కూడా మామిడికాయ పులిహోర చేసేసుకోవచ్చు ఈజీగా. చూసిర్రా ఎంత మంచిగా ఉన్నదో. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, శ్రీరాములు వారికి ఎంతో ఇష్టమైనటువంటి వడపప్పు, పానకం, అలాగే మామిడికాయ పులిహోర కూడా రెడీ అయిపోయినట్టే. వీటిని ఎంచక్కా మనం నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నా వీడియో నోటిఫికేషన్ అనేవి మీకు వస్తాయి. ఇట్లనే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you for watching.